Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? మీరు బాగుండాలైతే నేను కోరుకుంటున్నాను బాగుండాలని. ఇప్పుడైతే maggam work అనేది నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో చూడండి. నార్మల్ సూదితోటి, నార్మల్ needle తోటి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను అన్నమాట నేను సింపుల్గానే. చూడండి, ఓకేనా? ఇప్పటికీ ఇది సెకండ్ బ్లౌజ్ నేను maggam work అనేది ఇట్లా కుట్టడము. ఈ స్టాండ్ ఉంది చూసారా? ఈ స్టాండ్ నేను మీషోలో తీసుకున్నాను, 600 చేంజ్ పడింది. స్టాండ్ అయితే చాలా బాగుంది. ఫ్రేమ్ కూడా 18 ఇంచులు ఉంది, చాలా బాగా వచ్చింది. ఇవైతే తెలుసు కదా, షుగర్ బీడ్స్ అన్నమాట, చిన్న సైజు. ఇవే కదా ఎక్కువ మగ్గం వర్క్లో యూజ్ చేసేది. ఇవి ఇటు చూడండి. ఫస్ట్ అయితే నేను గ్లూ తోటి శారీలో అయితే ఆరెంజ్ కలర్లు గ్రీనే వచ్చింది శారీ, గ్రీన్ మీద ఇట్లా వచ్చినాయి అనమాట ఆరెంజ్ అవి. అయితే ఆరెంజ్ కలర్ అండ్ సిల్వర్ వచ్చింది అన్నమాట, జరీ సిల్వర్ వచ్చింది కాబట్టి ఆరెంజ్ కలర్ను సిల్వర్ కలర్ అయితే నేను కుందన్స్ అయితే గ్లూతోనే అంటించుకున్నాను. దాని చుట్టూ అయితే నేను పూసలు అనేది చూపించినట్టుగా అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇది దగ్గర నుంచి చూపిస్తే మీకు ఇలా ఉంది వీడియోలో, కానీ నార్మల్గా చూస్తే మాత్రం బ్లౌజు వర్క్ అనేది చాలా బాగా వచ్చేసింది. బ్లౌజ్ మొత్తం బూటీస్ అక్కడక్కడ పెట్టాను. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు నమ్మండి, చాలా బాగుంది. అయితే ఈ maggam work blouse stitching video కూడా నేను రీసెంట్గా పెట్టాను. ఈ వీడియో కింద అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడతాను, ఆ వీడియోది చూడండి. ఓన్లీ కొత్త వాళ్ళైనా సరే నేర్చుకునేలాగా ఉంది. వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి, మీకు ఎప్పటికైనా ఉపయోగం పడుతుంది. నార్మల్గా ఇంటికాడ ఉండి మనది మనమైన చిన్న వర్క్ చేసుకుందాం అనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు కూడా మిషన్ అప్పుడే నేర్చుకోవాలనుకునే వాళ్ళు కూడా నా ఛానల్లో మాత్రం నేర్చుకునే విధంగా అయితే వీడియోస్ పెడుతున్నాను. మీకు ఎలా కావాలంటే, ఏదైనా డిజైన్స్ కావాలంటే కూడా నేను మీరు అడిగితే నేను కమెంట్ చేస్తే మాత్రం తప్పకుండా మీకోసం నేను వీడియో చేసి పెడతాను, ఓకేనా? వీడియో ఎలా అనిపించింది చిన్న కమెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఉపయోగపడుతుందంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక పూసలు అయితే అందులో ఎంత కావాలో అంత అనేది లెక్క పెట్టుకోండి. ప్రతి దానికి ఒక్కొక్క దానికి మనం ఎంత పెడుతున్నామో అంత లెక్క పెట్టుకొని అన్నీ అట్లా కుట్టేసుకోండి ఫ్రెండ్స్, చూపించినట్టుగా. ఫస్ట్ అయితే నేను వరుసగా రౌండ్ నెక్కి అయితే నేను ఫస్ట్ జరీ థ్రెడ్ తోటి అయితే గొలుసు కుట్టు అనేది కుట్టుకున్నాను. కుట్టుకొని తర్వాత గ్లూ సాయంతో మంచిగా ఇలా పూసలన్నీ ఎక్కించుకొని ఫస్ట్ షుగర్ బీట్స్ అన్నీ అట్లా ఎక్కించుకున్నాను అనమాట. రెండు వరుసలు, ఒకటేమో ఇప్పుడు కుట్టే పూసలు వేసుకున్నాను, రెండు వరుసలేమో మామూలుగా, ఒక వరుస ఏమో అవి ఉంటాయి కదా, గ్లాసు బీడ్స్ లాగా ఉంటాయి కదా, అవి ఒక వరుస సిల్వర్ కలర్ తోటి వేసాను. తర్వాత ఇంకా ఇట్లా పెట్టుకున్నాను. ఎట్లా అంటే ఫస్ట్ ఆరెంజ్ కలర్ అంటించుకున్నాను 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ మీద. అయితే మధ్యలో సిల్వర్ కలర్ వచ్చింది కదా కుందన్, అట్లా కుట్టుకునేసరికి లుక్ అనేది చాలా బాగా వచ్చేసింది. నిజం చెప్తున్నాను, మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత నీట్గా అయితే వచ్చిందో. మనం కుట్టుకుంటున్నాం కాబట్టి వెళ్ళిపోవు. ఇది గ్లూ అంటే ఎక్కడైనా దొరుకుతుంది, ఫ్యాన్సీ స్టోర్లో కానీ ఇవి దొరికే కాడైతే దొరుకుతుంది. ఓకేనా, thank you.